నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీకు దోసకాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. చూసేయండి. దానికి కావాల్సినవి దోసకాయలండి. ఒక రెండు తీసుకున్న, చెక్కు తీసి కట్ చేసి పెట్టేసుకున్నానండి. పచ్చిమిర్చి ఒక ఎనిమిది తీసుకున్నా, కొంచెం చింతపండు తీసుకున్నానండి, కొంచెం కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పోపు గింజలండి, పల్లీలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నా, నువ్వులు ఒక స్పూన్ తీసుకున్నా, ఇంగు ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నా, కొంచెం కరివేపాకు, పసుపు, ఉప్పు, ఆయిల్ అండి. ఇది పచ్చి ముక్కలే పచ్చడి చేసుకుంటామండి, లాస్ట్లో పోపు వేసుకుంటాం. పచ్చిమిర్చి వేపుకుందాం, వచ్చేయండి. స్టవ్ ముట్టించుకుందామండి. గిన్నె వేడైందండి. ఆయిల్ వేసుకుంటున్నానండి పచ్చిమిరకాయలు వేగడానికి. చాలండి. పచ్చిమిర్చి డైరెక్ట్గా వేసేయకండి, పగులుతాయి. ఇట్లా తుంపి వేసుకోండి. దీన్ని కలుపుకోవాలండి. పచ్చిమిర్చి కొంచెం వేగనివ్వండి. ఈ దోసకాయ పచ్చి ముక్కలు పచ్చడి చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం కలుపుతూ వేపుకోండి. పచ్చిమిర్చి కొంచెం దూరంగా ఉండండి, గింజలు చింది పడతాయి మీద. కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి. పచ్చిమిర్చి వేగుతున్నాయండి. మిర్చి వేగిపోయిందండి. ఇందులోనే పల్లీలు వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగాలండి పల్లీలు. పల్లీలు వేగినాయండి. నువ్వులు కూడా వేసేద్దాం.
నువ్వులు ఉత్తగానే ఏగిపోతాయండి. నేను ఈరోజు రోట్లో నూరి చూపించిపోతున్నానండి మీకు పచ్చడి. రోట్లో నూరిన పచ్చడి టేస్టే వేరు కదండి మిక్సీ కన్నా కూడా. నువ్వులు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నాం కదండి, దాన్ని కూడా వేసేద్దాం. వేడికి కొత్తిమీర మగ్గిపోతుందండి. స్టవ్ ఆపేద్దాం. రోల్ రోట్లో వేసేసుకుందామండి. ఈరోజు పచ్చడి మీకు రోట్లో నూరి చూపిస్తున్నా. ఈ పచ్చిమిర్చి, నువ్వులు, పల్లీలు అన్నీ వేసేసానండి. ఉప్పు వేసుకుంటున్నా, ఒక స్పూన్ వేసుకున్నా ఉప్పు. పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. చింతపండు అండి నూరేసుకుందాం. మరీ మెత్తగా నూరుకోవద్దండి, కొంచెం పల్లీలు నువ్వులు పంటికి తగులుతుంటే బాగుంటుందండి. అప్పట్లో ఏదైనా రోట్లోనే నూరుకునే వాళ్ళు కదండి. ఇప్పుడు బిజీ లైఫ్ అయిపోయి అందరికీ మిక్సీలు, గ్రైండర్లు. ఇది కొంచెం మెత్తగా అయిందండి. కొన్ని దోసకాయ ముక్కలు వేసుకొని ఇది దంచాలండి, అంతే. నూరడం లాంటివి చెయ్యొద్దు. ముక్క కొంచెం చితకాలంతే, మెదగొద్దు మెత్తగా.
అప్పట్లో ఫంక్షన్స్ కంతా దో దోసకాయ పచ్చడి లేనిది ఫంక్షన్ ఉండేది కాదండి. ఇప్పుడు కూడా పెడుతున్నారనుకోండి, కాకపోతే అప్పుడు రోడ్ రోట్లో రుబ్బి చేసేవాళ్ళు. ఇప్పుడు గ్రైండర్లు, మిక్సీలు. నేను కూడా రెగ్యులర్గా ఏం నూరనండి, ఎప్పుడో ఒకసారి నూరుతా. ఈ పచ్చిమిర్చి పేస్టు, ఈ పల్లీలు ఇవంతా ఆ ముక్కకి పట్టే వరకు ఊరికే దంచుకోవాలండి. ఒకసారి ఉప్పు చూసుకుందామండి. కారం సరిపోయిందండి. ఉప్పు కొంచెం వేసుకుంటున్నా. అయిపోయిందండి. జీలకర్ర మెన్ జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసా, పచ్చివే. ఇలా పచ్చి వెల్లుల్లిపాయ, పచ్చి జీలకర్ర నూరితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకుందాం. చూసారా, ముక్క ఎక్కడ నలగలేదు. ఇలాగే ఉంచుకోండి. అయిపోయిందండి. బౌల్లోకి తీసేద్దాం. బౌల్లోకి తీసేస్తున్నానండి. పచ్చడి మొత్తం బౌల్లోకి తీసేసానండి. పోపేసేస్తా. స్టవ్ మీద బౌల్ పెట్టేసుకున్న, స్టవ్ వెలిగించేసానండి. ఆయిల్ వేసేసుకుంటున్నానండి. వేసుకున్నానండి, వేసేసా.
ఇవి కొంచెం వేగాలండి. పోపు గింజలు వేగుతున్నాయండి. కరివేపాకు కరివేపాకు వేసేసానండి, అది కూడా వేగిపోయింది. ఇంగు వేసానండి. ఇవాళ పౌడర్ ఇంగువే వేసానండి. ఇది కూడా కొంచెం వేగాలి. కొంచెం మెంతిపిండి వేస్తున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా వేగిపోయిందండి పోపు. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు వేసేస్తున్నా. ఈ పోపు అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. ముక్కలు ఉడకనివ్వద్దండి. ఇంత ఇది బాగా మిక్స్ చేసుకుందామండి. మధ్య మధ్యలో పోపు గింజలు తగులుతూ కరకర చాలా టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. ఇదంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ దోసకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. బాయ్ అండి.